వీటికి ఎట్లా ఇచ్చారు లోన్? వీళ్ళు ఎవడు ఉంటాడు? మొత్తం అప్పర్ క్యాస్టే వీళ్ళే. మీరు చూసిరుగా మొన్న పోల్ట్రీ ఫామ్లు ఎవరి అంటే మొత్తం టాప్ 10 తీస్తే మొత్తం వాళ్ళే ఉన్నాయని తీస్తే కదా. సో వాళ్ళకి ఇచ్చినటువంటి రుణాలను చూద్దాం. ఈ 2020-25 మధ్యలో వాళ్ళకి ఎంత అంటే 2020-21 మధ్య 7,435 కోట్ల రూపాయలు టార్గెట్గా పెట్టుకురు లోన్స్ టార్గెట్. ఇచ్చింది 3,815 కోట్లు. ఎందుకు 3,815 కోట్లు అంటే ఈ 1920-21 కరోనా ఎఫెక్ట్ ఉంది. కరోనా ఎఫెక్ట్ వల్ల ఈ 2 ఇయలే. ఇక 2022-23 11,583 టార్గెట్ పెట్టుకురు. 11,883 కోట్ల 583 కోట్ల రూపాయలు టార్గెట్ పెట్టుకొని 11,000 టార్గెట్ పెట్టుకొని 12,000 కోట్ల రూపాయలు మంజూరు చేసారు.
అట్లా ఇచ్చకంటే
106% ఇచ్చారు ఇక్కడ వీళ్ళకు. మనకేమో ఏడ 21% 30% దాటలే, వీళ్ళకేమో 2022-23లో 106% ఇచ్చారు. అంటే వీళ్ళకి ఎక్సిస్ ఎంత ఇచ్చారు? 797 కోట్లు ఎక్సిస్ రుణాలు ఇచ్చారు. ఇక్కడ 2023-24లో 16,848 కోట్ల రూపాయలు టార్గెట్ పెట్టుకొని ఇచ్చింది 18,443 కోట్ల రూపాయలు ఇచ్చారు. అంటే 109% రుణాలు ఇచ్చారు. 100 ఇచ్చేది ఉంటే అంటే 1,595 కోట్లు అదనంగా ఈ పౌల్ట్రీ ఫామ్లకు, డైరీ ఫామ్లకు ఇచ్చిర్రు అన్నట్టు. ఇక 2024-25లో 22,323 కోట్ల రూపాయలు టార్గెట్ పెట్టుకొని ఇచ్చింది 9,145 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇది అంటే దాదాపుగా ఇది అక్షరం మిస్టేక్ పడ్డది, ఇటు రావాలి.
పొరపాటు పడ్డది, ఇది చుక్క రావాలి.
130% రుణాలు ఇక్కడ ఇచ్చారంటే 6,791 కోట్ల రూపాయలు అదనంగా వీళ్ళకి ఇచ్చారు. ఏది ఇది 2, ఇక్కడ 2 రావాలి, ఇక్కడ 2 రావాలి.
ఎస్, అది పొరపాటు పడ్డది. అవును, దూరం.
29,145 కోట్ల రూపాయలు ఇచ్చారు. అంటే ఈ అప్పర్ క్యాస్ట్ వాళ్ళకు, పెద్ద కులం వాళ్ళకి ఇచ్చే కారణమేమో ఇయ్యాల్సిన రుణాల కంటే ఎక్కువ. వాళ్లకు మొత్తం ఈ ఐదేళ్లలో 69,888.54 కోట్లు ఇవ్వాలని టార్గెట్ పెట్టుకొని 69,263.85 కోట్ల రూపాయలు ఇచ్చేసారు. అంటే ఇచ్చిన అప్పులు 99% అప్పులు రుణాలు అప్పర్ క్యాస్ట్ వాళ్ళకి ఇచ్చారు 99%. ఇక్కడ చూసుకోరు తేడా. అంటే మన రైతాంగానికి చిన్న సన్నకారు రైతులకేమో 21% రుణాలు ఇచ్చి 78% ఎగబెట్టిరు. వీళ్ళకేమో పెద్ద కులపోలకేమో, పెద్ద వ్యవసాయదారులకేమో, పెద్ద వ్యాపారస్తులకేమో 99% ఇచ్చేసారు.
100కి 99 రూపాయలు ఇచ్చారు.
అంటే ఈ బ్యాంకులలో రుణాలు ఎవరికి పోతా ఉన్నాయి? మీరు పైనుంచి ఆర్బీఐ దగ్గర నుంచి ఇక్కడ బ్యాంకుల దగ్గర తీసుకోర్రి, ఎందుకంటే మొత్తం బ్యాంకులన్నీ వాళ్ళ గుప్పిట్లోనే ఉన్నాయి. ఇక్కడ మనకు దక్కాల్సింది 100% దక్కాల్సింటే ఇది లేదు.